హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ సిక్స్టీన్. నువ్వు సపరేట్గా చెప్పక్కర్లేదు సౌమ్య, I'm always be Ammulu side అంది అన్విత. అశోక్ కవితని తిడుతూ ఉంటే శ్రీకర్ కోపం వచ్చి రెండు పీకబోయే లోపల కవిత అశోక్ కాలర్ పట్టుకుని, నువ్వు చస్తే నేను ముండనవనురా, నీ పీడ విరగడైనందుకు సంతోషిస్తాను. ఇంకా ఎంతకాలం నిన్ను భరించాలి? నాకు మత్తు మందిచ్చి రేప్ చేసి ఈ బిడ్డకు తండ్రయ్యావు. జరిగిందేదో జరిగిందని మా నాన్న పెద్ద మనసుతో మన పెళ్లి చేసి నిన్ను పనిలో పెడితే అక్కడా దొంగతనం చేసి పారిపోయావు. సరే అని నిన్ను ఇంట్లో కూర్చోబెట్టి నేను పోషిస్తుంటే తాగి అమ్మాయిలతో తిరిగి నన్ను చిత్రహింసలు పెడుతున్నావు. ఇదేంటి అని అడిగితే కొడుతున్నావు. నిన్ను భరించే ఓపిక లేక లాయర్తో మాట్లాడి డైవర్స్ తీసుకుందామనంటే నేను కూడా లేకపోతే అమ్మ ఒంటరి అయిపోతుందని ఆలోచించి నా మానన నేను బ్రతుకుతుంటే ఏదో కంపెనీలో జాబ్ చేస్తూ వాడికి నన్ను డబ్బులు కమ్మేసి జాబ్లో జాయిన్ అవ్వాలనుకున్నావు. నేను నీ మాట వినకపోయేసరికి వాడు ఇచ్చిన డబ్బులు తీసుకుని ఎటో పారిపోయావు. వాడు వాడు ఇచ్చిన డబ్బుల కోసం రోజూ ఇంటికి వచ్చి వంకరగా చూస్తూ వంకరగా మాట్లాడుతూ నా డబ్బులు ఇస్తావా, నా పక్కలో పడుకుంటావా అని వేధిస్తున్నాడు. ఇంకా ఎంతని భరించాలి నేను? నా సహనం చచ్చిపోయింది, నా ఓర్పు నశించింది. పైకి ఉన్నాను అంతే, లోపల ఎప్పుడో నువ్వు నన్ను రేప్ చేసినప్పుడే చనిపోయాను అంటూ అశోక్ కాలర్ వదిలేసి కింద మోకాళ్ళ మీద కూర్చుని చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ ఉంది. కవిత అలా మాట్లాడి కింద కూర్చుని ఏడవడం స్టార్ట్ చేయగానే అశోక్ నవి వైపు చూశాడు. నవి ఫేస్ కోపంతో రెడ్గా అయిపోయింది. అతని చేతులు గట్టిగా పడికి పిడికిలు బిగించడం వల్ల చేతి నరాలు పైకి ఉబ్బి కనిపిస్తున్నాయి. ఆ కోపాగ్ని కళ్ళతో నిలువెల్లా కోపంతో రుద్రుడి అవతారంలో ఉన్న శివుడిలా అనిపించాడు నవి ఆ క్షణం అశోక్కి. సావిత్రి కవితని ఓదారుస్తుంటే నవి చేతిలో ఉన్న కవిత కొడుకు చక్రి నవి మెడలో చేతులు వేసి, అంకుల్ మా నాన్న చాలా బ్యాడ్ తెలుసా, ఎప్పుడూ మా మమ్మీని ఏడిపిస్తూ ఉంటాడు, పాపం మా mummy, I hate my daddy అంటూ నవి వైపు చూస్తూ చెప్పాడు.
బాబు అలా అనగానే డాడీ సంగతి వదిలేయ్ నాన్నా, నీకు చాక్లెట్స్ అంటే ఇష్టమా అని అడిగాడు నవి. హా ఇష్టం అంకుల్, కొంచెం కాదు బోలెడంత ఇష్టం అని రెండు చేతులు చాపి ఇంత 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 ఇష్టం అని చెప్పడంతో బాబుని వంశీ చేతికిచ్చి కొన్ని చాక్లెట్స్ కొనిచ్చి తీసుకురా అని చెప్పడంతో వంశీ బాబుని తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. వంశీ బాబుని తీసుకొని బయటకు వెళ్ళాక శ్రీకర్ అశోక్ వైపు చూసి, ఛీ, ఏం క్యారెక్టర్ రానిది, కనీసం నీ కొడుకు కూడా నిన్ను మంచి అనట్లేదు. ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి కన్న తల్లిని కూడా చూసుకోకుండా కళ్ళు నెత్తికెక్కిన నిన్ను ఏం చేసినా పాపం లేదురా. నవి, వీణ్ణి కేసు కోర్టు అని తిప్పకుండా మంచి పనిష్మెంట్ ఇవ్వాలి, చావకూడదు కానీ ప్రతి క్షణం చస్తూ బ్రతకాలి అంటూ నవి వైపు చూశాడు శ్రీకర్. అలాగే చేద్దాం అంటూ కవిత పక్కన కూర్చొని, నీకు నేనున్నానమ్మా, ఏ అవసరం వచ్చినా ఈ అన్న ఉన్నాడు అని మర్చిపోకు, నీకెప్పుడూ నేను అండగా ఉంటాను. దురదృష్టవశాత్తు నాకు ఒక చెల్లి పుట్టి పురిట్లోనే చనిపోయింది, తనని నీలో చూసుకుంటాను తల్లి అని కవిత తల మీద చేయి పెట్టాడు నవి. ఉన్నావా తిన్నావా అని పలకరింపు పలకరింపుకి కూడా దూరమయ్యి ఒంటరిగా బతుకుతున్న కవిత అంత ఆత్మీయంగా నవి అడిగేసరికి కళ్ళ నిండా నీళ్లతో సరే అన్నయ్య అంది. ఆమె ఒప్పుకోవడంతో ఇప్పటి నుంచి మీరు నా బాధ్యత, ఇక నువ్వు అక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు, మన కంపెనీలోనే వర్క్ చేద్దువు అని తన విజిటింగ్ కార్డ్ కవిత చేతిలో పెట్టి రేపు ఒకసారి వచ్చి నన్ను కలువు అంటే కవిత, అన్నగా మీరు నాకు తోడుగా ఉన్నారు, అది చాలు నాకు. నాకు టీచర్గా పనిచేయడమే ఇష్టం, ఏమన్నా కావాలంటే నేనే అడుగుతాను, కాదు అన్నానని తప్పుగా అనుకోకండి, ఇది నేను ఇష్టంగా చేస్తున్న ఉద్యోగం కాదు, బాధ్యత. వీడిలాంటి రాక్షసులు తయారవకుండా ఉండాలంటే చిన్నప్పటి నుండే ఫౌండేషన్ బాగుండాలి. మొక్కై వంగనిది మానై వంగునా అంటారు కదా, అలా ఉన్నత వ్యక్తిత్వంతో పిల్లల్ని తీర్చిదిద్దాలంటే అది టీచర్స్ ఇంకా పేరెంట్స్ చేతిలోనే ఉండేది. అందుకే నేను దీన్ని జాబ్గా కాకుండా బాధ్యతగా చేస్తున్నాను అని చెప్పింది కవిత. కవిత అలా చెప్తున్నప్పుడే వంశీ బాబుని తీసుకొని వచ్చాడు. బాబు ఒక చాక్లెట్ తింటూ ఇంకో చాక్లెట్ చేతిలో పట్టుకొని వంశీ చేతిలోంచి దిగి కవిత వల్లో కూర్చొని చాక్లెట్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. నవి ఆఫర్ని కవిత రిజెక్ట్ చేయడంతో నవి కొంచెం డిసప్పాయింట్ అయినా ఆమె ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్కి నవి మనసు నిండిపోయింది.
వంశీ కవితని ఆరాధనగా చూస్తూ ఉన్నాడు. అశోక్ ఒక మూలన నిలబడి అంతా చూస్తూ నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుంటూ ఉన్నాడు. శ్రీకర్ అప్పుడే ఏదో కాల్ రావడంతో బయటకు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు. నవి కవిత వాళ్ళ అడ్రస్ అంతా కనుక్కొని తన కార్ కీస్ వంశీ చేతికి ఇచ్చి వీళ్ళని డ్రాప్ చేసిరా అని చెప్పడంతో వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. చక్రి వెళ్ళేటప్పుడు నవి దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. చక్రి ముద్దు పెట్టేటప్పుడు నవి బ్లాంక్ చెక్ ఇంకా పెన్ తీసుకుని చిన్న పేపర్లో తను రాయాలి అనుకుంది రాసి కవిత సావిత్రి చూడకుండా చక్రి పాకెట్లో పెట్టాడు. వంశీ సావిత్రి కవిత చక్రిని తీసుకుని వెళ్ళిపోయాడు వాళ్ళని డ్రాప్ చేయడానికి. వంశీ అలా వెళ్ళగానే శ్రీకర్ ఫోన్ మాట్లాడేసి వచ్చాడు. ఇప్పుడు వీణ్ణి ఏం చేద్దాం అంటూ. వీణ్ణి మామూలుగా చంపకూడదు, వీడు ప్రతి క్షణం చావుని కోరుకునేలా చంపాలి అన్నాడు నవి. ఒక బుల్లెట్తోనో ఒక కత్తిపోటుతోనో వీడు చావకూడదు. ఆ అమ్మాయి పడిన మానసిక వేదన, ఆ అమ్మాయి అనుభవించిన బాధ, ఆ తల్లి పడిన మనోవేదన, అన్నీ అన్నిటికీ వీడు సమాధానం చెప్పాలి. ఆ బాధ ఏంటో వీడికి తెలియాలి అని శ్రీకర్ అంటూ ఉంటే అశోక్ భయంతో గుటకలు మింగుతూ వాళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటే అశోక్ పై ప్రాణాలు పైనే పోయాయి. వాళ్ళు మాట్లాడుకునేది వింటూ భయం భయంగా శ్రీకర్ వైపు నవి వైపు అయోమయం భయం నిండిన కళ్ళతో మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు అశోక్. ఇంతలో నవి శ్రీకర్తో నీకు ఎలుక హింస గురించి తెలుసా అన్నాడు. అదేంటి ఎలుక హింస, చాలా ఫన్నీగా ఉంది అన్నాడు శ్రీకర్. నీకు తెలీదా అంటూ ఈవిల్ స్మైల్తో అశోక్ని చూస్తూ చిన్న టబ్లో అశోక్ని పెట్టి అందులో ఎలుకని వేసి కింద మంట పెట్టాలి. ఆ వేడికి ఎలుక తన బాడీ పార్ట్స్ అన్నీ కొరికేస్తుంది ఆ టబ్లోంచి తప్పించుకోవడానికి అని చెప్పాడు నవి. ఈ ఐడియా నీకు ఎలా వచ్చిందిరా అని శ్రీకర్ అంటే, రీసెంట్గా ఫారిన్ వెబ్ సిరీస్ ఒకటి చూసారా, అందులో చూసా, ఇది పురాతన కాలంలో వాడే టెక్నిక్ అంట అని నవి చెప్పగానే అశోక్ నవి కాళ్ళ దగ్గర కూర్చుని ప్లీజ్ నన్ను వదిలేయండి, ఇక నుంచి నా భార్య కొడుకు అమ్మని మంచిగా చూసుకుంటాను అని చెప్పడంతో నవి లాగిపెట్టి చెంప మీద ఒకటి కొట్టి మంచిగా మారే స్టేజ్ నువ్వెప్పుడూ దాటిపోయావురా, ఇప్పుడు నువ్వు మారినా అది పైకి నటనే, నీకు ఛాన్స్ వచ్చినప్పుడు మళ్ళీ నీ నక్కబుత్తి బయట పెడతావు, నిన్ను పాపం అనకూడదు అన్నాడు. శ్రీకర్ అశోక్ వైపు నీ చావు కన్ఫర్మ్ అన్నట్టు ఒక లుక్ ఇచ్చి ఇప్పుడు మనం ఎలుకని ఎక్కడి నుంచి తెద్దాంరా అన్నాడు.
అదంతా వాళ్ళు చూసుకుంటారు అని ఫోన్ చేసి తన మనుషుల్ని పిలిపించి ఏం చేయాలి, ఎలా చేయాలి మొత్తం చెప్పి అశోక్ని నవీ మనుషులకి అప్పగించి హాస్పిటల్కి రిటర్న్ అయ్యారు శ్రీకర్, నవి. హాస్పిటల్కి వెళ్తూ దారిలో శ్రీకర్ వంశీకి ఫోన్ చేసి కార్ హాస్పిటల్ దగ్గర పెట్టేశాయి, మేము వేరే కార్ తెప్పించుకుని హాస్పిటల్కి బయలుదేరాం అని చెప్పడంతో వంశీ కార్ హాస్పిటల్ దగ్గర పెట్టేసి తిరిగి మఫ్టీలో అదే హోటల్ దగ్గర నిఘాలో ఉన్నాడు. నవి హాస్పిటల్ దగ్గర దిగి నువ్వు డ్యూటీకి వెళ్ళురా, ఇక నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని శ్రీకర్తో చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయాడు నవి. అది పోలీస్ కార్. శ్రీకర్ ఫోన్ చేసి చెప్పడంతో స్టేషన్ డ్రైవర్ హోటల్కి వచ్చి ఇద్దరిని పిక్ చేసుకుని నవీని హాస్పిటల్ దగ్గర దింపాడు. ఇక పోనీ అని శ్రీకర్ చెప్పడంతో కార్ని స్టేషన్ వైపు పరుగులు పెట్టించాడు డ్రైవర్. నవి త్రిలోక్ గారి దగ్గరకు వెళ్ళి పక్కన కూర్చొని త్రిలోక్ గారి చేయి తీసుకొని ముద్దు పెడుతూ ఉంటే అప్పుడే జానకి గారు ఫ్రెష్ జ్యూస్ పిండి తీసుకొచ్చారు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని తప్పకుండా తెలియజేయండి. తెలియజేస్తారు కదూ, మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.